నమస్తే, నా పేరు doctor Suchitha, chief consultant of Arogyavardhini Ayurvedic hospital. నార్మల్గా ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లల్లో మనం అద్దాలు అనేవి చాలా రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. అయితే కళ్ళద్దాలు రాగానే చాలామంది ఇనిషియల్ డేస్లో అయితే ఎలా తగ్గించాలి ఎలా తగ్గించాలి అని చాలా కంగారు పడుతూ క్యారెట్ జ్యూస్ ఇవ్వడం లేదా కొన్ని రకాల కూరగాయలు ఎక్కువగా పెట్టడం చేస్తూ ఉంటారు. కానీ దీనికి ఒక పద్ధతి ప్రకారం మనం కొన్ని ఆయుర్వేదిక్ మందులు అనొచ్చు లేదా సప్లిమెంట్స్ అనొచ్చు, వాటిని రెగ్యులర్గా తీసుకున్నట్టయితే మీ పిల్లలకి ఈ కంటి సమస్య అనేది అప్పుడే వచ్చిందైతే ఖచ్చితంగా అద్దాలు అనేవి తీసేయచ్చు. సో అలాంటి వాటిల్లో మనము మెయిన్గా ఫుడ్ ఉంటుంది అండ్ కొన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో ఈరోజు మనం ఫుడ్ గురించి చెప్పుకుందాం. సో కంటి అద్దాలను దూరంగా ఉంచేటువంటి ఫుడ్లో 3 సూపర్ ఫుడ్స్ ఉంటాయి. అది ఒకటి అవిసె ఆకు. అంటే అవిసె ఆకుల్లో విటమిన్ ఏ, విటమిన్ ఈ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఎవరికైతే ఈ ఐసైట్ ప్రాబ్లం ఉంటుందో ఆ పిల్లలకి ఒక 40 డేస్ రెగ్యులర్గా ఒక గుప్పెడు అవిసె ఆకులని కూరలాగా వండి పెట్టినట్టయితే కళ్ళద్దాల సమస్య అనేది వాళ్ళకి చాలా వరకు దూరం అవుతుంది. అండ్ రెండవది మునగ ఆకు. సో మునగాకుని నార్మల్గా దాన్ని పచ్చడిలాగా చేసుకొని తినొచ్చు, లేదా మునగాకుని పౌడర్ చేసి దాన్ని బటర్ మిల్క్లో కూడా కలిపి తీసుకోవచ్చు. అయితే ఏది తీసుకున్నా కూడా క్వాంటిటీ కనీసం ఒక 3 to 5 grams ఉండాలి. అండ్ రెగ్యులర్గా ఒక 40 డేస్ అన్న దీన్ని ఒక మెడిసిన్ లాగా తీసుకున్నట్టయితే దీనికి మెడిసినల్ బెనిఫిట్స్ అనేది వస్తుంది. అండ్ థర్డ్ వచ్చేసి పొన్నగంటి కూర. నార్మల్గా ఆకుకూరలన్నింటిలో కూడా పొన్నగంటి కూర అనేది చాలా rich vitamin A, vitamin E and vitamin D, మనకి ఐరన్ కూడా రిచ్ ఉంటుంది. సో ఇవి కంటికి కావాల్సినటువంటి సప్లిమెంట్స్ని చాలా వరకు అందిస్తాయి. కాబట్టి పిల్లల్లో ఆ నరిష్మెంట్, న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ వల్ల వచ్చే ఐసైట్ ప్రాబ్లమ్స్ని ఇలాంటి ఫుడ్ తినడం వల్ల అవి తప్పకుండా తగ్గించి అద్దాల సమస్యని చాలా వరకు తీరుస్తాయి. అయితే అద్దాల సమస్య రావడానికి న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఒకటే కారణం కాదు. చాలా మందిలో స్క్రీన్ టైం పెరగడము అండ్ కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్, కొన్ని రకాల లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా కారణంగా ఉంటాయి. సో వీటిని కూడా చేంజ్ చేసుకున్నట్టయితే పర్మనెంట్గా మనం కళ్ళద్దాలని తీసేయచ్చు. Thank you.